Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, ఏపీ ఫైబర్ నెట్లో ఒక పెద్ద వారే నడుస్తుంది. GV Reddy నిన్న ప్రెస్ మీట్ పెట్టి మరీ ఆయనకున్న బాధను దుగ్ధను మొత్తం వెలుబుచ్చుకున్నాడు. అసలు ఈ ఏపీ ఫైబర్ నెట్కి ఎండీగా ఉన్న దినేష్ కుమార్ ఐఏఎస్ ఆఫీసర్ ఎవరైతే ఎండీగా ఉన్నారో ఆయన ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతోటి వంత పాడుతున్నాడనో, వాళ్ళతోటి అంటగాగుతున్నాడనో, వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నాడనో ఎలిగేషన్ చేయటం కూడా జరిగింది. అసలు నిజంగానే ఈ దినేష్ కుమారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పినట్టు ఆడుతూ ఉన్నాడా, లేక TDP నాయకులు చెప్పినట్టు ఆడుతూ ఉన్నాడా అనే దాని దగ్గర ఒక క్లారిటీ ఈ GV Reddy ఇవ్వలేదు. అందుకనే మరి టైటిల్లో కూడా పెట్టడం జరిగింది, GV Reddy దాచిపెట్టిన అసలు నిజాలు kundabaddalu కొట్టినట్టు మనం బయట పెడతామని. దినేష్ కుమార్ ఈ ఏపీ ఫైబర్ నెట్కి ఎండి ఎప్పుడయ్యాడు, ఆ విషయాన్ని దాచిపెట్టేశాడు GV Reddy. యాక్చువల్గా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రమే ఈ దినేష్ కుమార్ ఏపీ ఫైబర్ నెట్కి ఎండి అయింది. ఏపీ ఫైబర్ నెట్ ఇంతకు ముందు జరిగిన విషయం తెలుసు కదా, Chandrababu నాయుడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు పీటీ వారెంట్లు ఇష్యూ చేయడానికి ఈ ఫైబర్ నెట్ అంశాన్ని కూడా దాన్ని తెరపైకి తీసుకొచ్చి గోల్మాల్ ఇందులో జరిగిపోయిందని కొన్ని కేసులు కట్టే ప్రయత్నంలో మధుసూదన్ రెడ్డి అనే ఆ ఎండీగా అప్పుడు ఉన్న మధుసూదన్ రెడ్డిని టెర్మినేట్ చేశారు. సస్పెండ్ చేసేసి ఆయన అమరావతి దాటిపోవద్దని ఆయనకు ఆర్డర్స్ ఇచ్చి అప్పటి వరకు అడిషనల్ ఛార్జీలో సివి ప్రవీణ్ ఆదిత్య అనే ఐఏఎస్ ఆఫీసర్ని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. ఆ తరువాత దీనికి ఒక ఎండీని నియమించాలి కాబట్టి ఈ కొత్త మాసు దినేష్ కుమార్ అనే ఐఏఎస్ ఆఫీసర్ని తీసుకొచ్చి ఏపీ ఫైబర్ నెట్కి ఎండీగా అక్టోబర్ ఏడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు డేట్ తోటి జీవో ఆర్టీ నెంబరు పదహారు ఎనభై తొమ్మిది తోటి ఒక జీవో వచ్చింది. అప్పటి నుంచి మాత్రమే ఈ దినేష్ కుమార్. మరి ఈ డేట్ జీవో వచ్చేటప్పటికి ఎవరు అధికారంలో ఉన్నారు? కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంది. అంటే GV Reddy ఏ ఏ పార్టీ నుంచి వచ్చాడో ఆ పార్టీ నాయకత్వంలో నడుస్తున్న కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంది. ఇందులో మనం పక్కన దీంట్లో ఆ జీవో చూసుకున్నామంటే జీవో ఆర్టీ నెంబరు పన్నెండు ఎనభై ఎనిమిది తోటి ఈ ఈ దినేష్ కుమార్ని రాజమండ్రి మున్సిపల్ కమిషనర్గా ఉన్న వ్యక్తిని అక్కడి నుంచి బాధ్యతల నుంచి తొలగిస్తున్నట్టు, ఆ తర్వాత ఇంకొక జీవో జీఓఆర్టీ నెంబరు పదమూడు తొంభై ఒకటి ద్వారా సివి ప్రవీణ్ ఆదిత్య, ఇప్పుడు అడిషనల్ ఛార్జెస్లో ఈ ఏపీ ఫైబర్ నెట్కు ఉన్న వ్యక్తిని దీని నుంచి తొలగిస్తున్నట్టుగా ఈ రెండింటిని బేస్ చేసుకొని జీఓఆర్టీ నెంబర్ పదహారు ఎనభై తొమ్మిది తోటి ఈ ఈ కొత్త మాసు దినేష్ కుమార్ని ఏపీ ఫైబర్ నెట్కి ఎండీని చేశారు. ఇంకా ఏంటంటే విజయవాడలో ప్రతిష్టాత్మకంగా జరిగింది ఒక డ్రోన్ షో. ఆ డ్రోన్ దీనికి కూడా ఈ దినేష్ కుమారే ఇన్ఛార్జిగా ఉండి మొత్తం అన్ని వ్యవహారం చక్కబెట్టింది. అంటే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చి పెట్టిన ఈ దినేష్ కుమారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు వత్తాసు పలుకుతున్నాడా? అంటే నాలుగు వందల పదకొండు మందిని నేను ఇర్రెగ్యులర్ ఎంప్లాయీస్ని టెర్మినేట్ చేయమంటే ఈయన చేయలేదు, దాంతోపాటుగా ఈయన వాళ్ళందరికీ శాలరీస్ పే చేస్తూ ఉన్నాడు అనే దాంట్లో నిన్న GV Reddy ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లోనే ముగ్గురికి నోటీస్ పీరియడ్ వర్క్ అవుతుంది అని చెబుతూనే ఈ దినేష్ కుమార్ వీళ్ళ ద్వారానే ఈ పని అంతా చేస్తూ ఉన్నాడు, నేను విజిలెన్స్ దీనికి రమ్మన్నా కూడా ఈయన రావటం లేదు, వీళ్ళందరినీ కూడా మేనేజ్ చేస్తున్నాడని మళ్ళీ ఒక ముగ్గురికి టెర్మినేషన్ ఇచ్చాడు. మరి ఈ వ్యవహారం అంతా వీళ్ళ గవర్నమెంట్లో జరిగిందా, ఈ ఐఏఎస్ ఆఫీసర్ దగ్గరే జరిగితే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం? అంటే ఇక్కడ GV Reddy చాలా విషయాల్ని దాచిపెట్టే ప్రయత్నం చేశాడు. ఈ దినేష్ కుమార్ వీళ్ళు తీసుకొచ్చి పెట్టుకున్న వ్యక్తులే. ఎందుకంటే A P fibre net Y S R Congress party హయాంలోనే కాదు, ఆ ముందు తెలుగుదేశం పార్టీ ఇదే కూటమి అధికారంలో ఉన్నప్పుడు కూడా అప్పుడే పెట్టబడింది. అప్పుడు జరిగిన వ్యవహారాలన్నిటి మీద ఈ వ్యవహారం మొత్తం బయటకు వస్తుంది. GV Reddy వాటన్నిటికీ ఆధారాలు సంపాదించడానికి కానీ వాటన్నిటి గురించి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే మరి తెలుగుదేశంలో ఉన్న పెద్ద నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది కదా. అసలు ఏపీ ఫైబర్ నెట్ అనే ప్రపోజల్ని తీసుకొచ్చి Chandrababu నాయుడు ముందు పెట్టి అది ఇన్కార్పొరేటెడ్ టు వ్యవహారం మొత్తం నడిపిన వ్యక్తి అందరికీ ఇంతకుముందు తెలిసిందే, వేమూరి హరికృష్ణ ప్రసాద్ అనే ఒక వ్యక్తి చేసిన పని అన్నమాట. ఆయన హరికృష్ణ ప్రసాద్ ఎవరనేది అందరికీ తెలుసు. రెండు వేల పదిలో ఈవీఎం ఈ రకంగా ట్యాంపర్ చేయొచ్చు అనే విషయంలో కొంత మ్యానిపులేషన్ ఏది జరిగిందో ఏ వ్యవహారంలోనూ అప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది కేంద్రంలో, వాళ్ళు ఈయన్ని అరెస్ట్ చేసి కొన్ని రోజులు రిమాండ్లో పెట్టారు. ఆ తర్వాత బెయిల్ తీసుకొని రావటం జరిగింది. అయినా కూడా ఈయన్ని మళ్ళీ మన ఏపీ స్టేట్ బైఫర్కేషన్ అయిన తర్వాత ఏపీలో ఈయన్ని సలహాదారుగా తీసుకొచ్చి పెట్టుకున్నారు. ఈయన ఇన్కార్పొరేట్ చేయటం కోసం, అందులో ఈ టెండర్ని ఈయన దక్కించుకోవటం కోసం టెరా సాఫ్ట్వేర్ అనే ఒక కంపెనీకి ఆ టెండర్ వచ్చే విధంగా ఈయన చేశాడు. అప్పటికి ఆ టెరా సాఫ్ట్వేర్ అనే కంపెనీ వాళ్ళు బ్లాక్ లిస్ట్లో ఉన్నారు. ఆ బ్లాక్ లిస్ట్లోంచి ఎత్తేపించటం కానీ, ఆ తర్వాత టెరా సాఫ్ట్వేర్కి ఎలిజిబిలిటీ తీసుకొని రావటం కోసం సిగ్మా అనే మరే కంపెనీ గౌరీ శంకర్ అనే ఒక వ్యక్తి ఏర్పాటు చేసుకున్న సిగ్మా అనే ఒక కంపెనీ, ఆ తర్వాత అది పేరు మార్చుకొని ఫైబర్ ఎక్స్గా మారింది. ఇప్పుడు అదే వాళ్ళ డిన్ నెంబర్లు టిన్ నెంబర్లు చూస్తే అందరికీ అర్థమైపోతుంది. ఆ విషయం కూడా ఆ గౌరీ శంకర్ కూడా ఇతనికి ఆయనకి ఉన్న అండర్స్టాండింగ్ మేరకు అతను కూడా ఒక లెటర్ ఏదో ఇచ్చాడు. ఆ తర్వాత ఆ లెటర్ నేను ఇవ్వలేదు, భయపెట్టి వాళ్ళే తీసుకున్నారు అనే విషయాన్ని అతను చెబుతూ ఉన్నప్పటికీ కూడా ఈ వ్యవహారం మొత్తంలో ఈ టెరా సాఫ్ట్వేర్ అనే కంపెనీ ఈ ఏపీ ఫైబర్ నెట్కి ఈ ఎక్విప్మెంట్ని సప్లై చేసేటట్టు ఇదన్నీ వ్యవహారం మొత్తం చేసుకుని ఈ హరికృష్ణ ప్రసాద్ మొత్తం కాఫీ మీడియా అనే దాని ద్వారా వ్యవహారం నడిపించుకుని వచ్చాడు. ఆ తరువాత గౌరీ శంకర్కి అతనికి చెడిపోయింది. చెడిపోవటానికి గల మెయిన్ కారణం ఏమిటి అని అంటే అక్కడ కొత్తగా మరో క్యారెక్టర్ ఎంటర్ అయింది. ఆ క్యారెక్టర్ పేరే కనుమూరి కోటేశ్వరరావు. ఈ కనుమూరి కోటేశ్వరరావు అనే వ్యక్తి కాఫీ మీడియా ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీలో ఈయన కూడా ఒక డైరెక్టర్ ఉంటాడు. ఇదే కంపెనీకి మళ్ళీ హరికృష్ణ ప్రసాద్ కూడా ఒకప్పుడు డైరెక్టర్గా ఉన్నాడు. వీటి ఈ వ్యవహారాలు మొత్తం చూస్తుంటే అందరికీ అర్థమైపోయేదే, పెద్దగా ఇందులో అడ్డం పడే వ్యవహారం ఏం లేదు. అసలు ఈ కనుమూరి కోటేశ్వరరావు ఎవరయ్యా అని అంటే స్వయాన హరికృష్ణ ప్రసాద్కి బావమర్ది అనేది మన రీసెర్చ్లోనూ మన ఇన్వెస్టిగేషన్లోనూ తేలింది. దాన్ని ఏపీ ఫైబర్ నెట్లో వేసిన ఫైబర్ ఆప్టిక్ మొత్తం మెయింటెనెన్సు అనే దాన్ని ఆ వ్యవహారం మొత్తం ఈ కనుమూరి కోటేశ్వరరావుకి ఇవ్వటం జరిగింది. మరి తర్వాత తెలుగుదేశం పార్టీ ఓడిపోయి అధికారం కోల్పోయిన తర్వాత ఈ కనుమూరి కోటేశ్వరరావుని హరికృష్ణ ప్రసాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గరకు పంపించాడు. వాళ్ళతోటి కలిసి వీళ్ళు వ్యవహారం చేస్తూ మళ్ళీ ఇందులో ఎక్కడెక్కడ ఏమి ఏమి మొత్తం అవినీతి చేయొచ్చో అదంతా ఈయన ద్వారా చేయటం జరిగింది. మిగతా ఎందుకంటే ఈ మెయింటెనెన్స్ దీంట్లో ఈ ఫైబర్ ఆప్టిక్ వెళ్ళే దాంట్లో లోపల లీడ్స్ అని ఉంటాయి. ఆ లీడ్స్లో నుంచి ప్రైవేటు వాళ్ళకి గవర్నమెంట్కి సంబంధం లేకుండా వాళ్ళు అద్దెకిచ్చేసుకుని కొంత డబ్బులు సొమ్ము చేసుకునే వాళ్ళు ఉన్నారు. అప్పుడు మెయింటెనెన్స్ ఏదన్నా చేయాలంటే ఈ కనుమూరి కోటేశ్వరరావే చేసేవాడు. కరోనా టైంలోనే ఏపీ ఫైబర్ నెట్ నుంచి డీజీపీకి ఒక లెటర్ పెట్టి ఈయన హైదరాబాద్ నుంచి బిల్లు వసూలు చేసుకోవటానికి అమరావతి రావటానికి ఈ కనుమూరి కోటేశ్వరరావుకి A P fibre net M D letter ఇచ్చాడు. ఆ విషయాన్ని గౌరీ శంకర్ తెలుసుకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏదో వత్తాసు పలుకుతున్నట్టు ఆయన మీడియాలోనే చెప్పుకొని వచ్చాడు ఆ రోజుల్లో. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాం వచ్చిన తర్వాత కూడా ఇదే కనుమూరి కోటేశ్వరరావు ఈ వ్యవహారాలు మొత్తం నడుపుతూ ఉంటే ఇక్కడ ఈ ఉన్న వ్యవహారం మొత్తం ఇంకా హరికృష్ణ ప్రసాద్ అనే వ్యక్తి చేతిలో ఉన్నట్టుగానే ఉంది. అంటే ఇప్పుడు ఈ హరికృష్ణ ప్రసాద్ని చేసిన గోల్మాలు వీటన్నిటిని కాపాడాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది?
మళ్ళీ తిరిగి వచ్చి ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళ మీదనే ఇప్పుడు నడుస్తున్న వ్యవహారం. ఇప్పుడేదో ఒక్క కనెక్షన్ కూడా రావటం లేదు, ఒక్క రూపాయి కూడా డబ్బులు రావటం లేదని GV Reddy ఊరికే యాష్టపట్టమే కానీ వ్యవహారం మొత్తం వాళ్లే నడుపుతుంటే ఎలాగ జరుగుతుంది? ఫైబర్ నెట్ని వాళ్ళ సొంత అవసరాల కోసం వాడుకుంటున్నారు. వాటన్నిటినీ వాళ్ళు మేనేజ్ చేయటం కోసమే ఈ దినేష్ కుమార్ని కూడా వాడుకుంటున్నారు. అందుకనే ఈ దినేష్ కుమార్ జీవీ రెడ్డికి సహకరించటం లేదు. GV Reddy మరి ఈ వ్యవహారం మొత్తం ఆయన ఇప్పుడు మనకు తెలిసిన ఈ వ్యవహారం అంతా GV Reddy కూడా సొంతగా సంపాదించినట్టుగానే ఓ సమాచారం ఉంది మనకు కూడా. ఈ వ్యవహారం మొత్తాన్ని బయట పెడితే తమ పార్టీకి ఏడ దెబ్బ తగిలిద్దని వాటన్నిటిని సైడ్ చేసి దాచిపెట్టి దినేష్ కుమార్ మీద బండేసే ప్రయత్నం చేస్తున్నాడు. అసలు జరుగుతుంది ఏమిటయ్యా అంటే వాళ్ళ కడుపు చించుకుంటే వాళ్ళ కాళ్ళ మీదే పడిద్దనే వ్యవహారం వాళ్ళకి తెలుసు కాబట్టి దినేష్ కుమార్ ద్వారా మొత్తం మేనేజ్ చేసేస్తున్నారు. ఈ జీవీ రెడ్డికి పొమ్మనకుండా పొగ పెడుతూ ఉన్నారు అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అంశం. ఇదే ఈరోజు kundabaddalu.